ఇప్పటి వరకు చాలా రకాల వెరైటీ కూరలు తినుంటారు, కానీ ఎప్పుడైనా ఇలా ఒక్కసారి telagapindi kura వండుకు తిని చూడండి. వారం మొత్తం ఇదే కూర కావాలంటారు, అంత బాగుంటుంది. ఇది చేసుకోవడం చాలా సింపుల్. నేను చెప్పినట్టు చేశారంటే ఎవరైనా ఈజీగా చేసేస్తారు. ఎలా చేసుకు తిన్నారంటే గిన్నె గిన్నెంతా ఖాళీ చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
తారు.
ముందుగా స్టవ్ మీద ఒక కూర దాకలోకి మునిగేంత వాటర్ వేసుకోండి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ వేసి ఇప్పుడు గరిటెతో ఈ వాటర్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ని అంతా ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఇలా మనకి బబుల్స్ కింద వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తొక్క తీయని ఒక ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. పిండి మొత్తం తయారయ్యాక దీన్ని తాలింపు పెట్టడానికి ఒక ప్లేట్లో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు తీసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టిన కూర దాకా చూస్తే ఇందులో వాటర్ అంతా బాగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ప్యాకెట్ తెలగపిండి తీసుకుని ఇంకొక చేత్తో గరిటె తీసుకుని పిండి వేస్తూ గరిటెతో మొత్తం ఈ పిండినంతా ఈ వాటర్లో బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడైతే ఉండలు కట్టకుండా ఉంటుంది. అప్పుడే మనకి పచ్చిగా లేకుండా బాగా కుక్ అవుతుంది. ఇందులో వేసిన పిండి అంతా ఒక ప్యాకెట్ వేసుకుంటే ఫుల్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మేము ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాము. మనం బయట గానుగ నూనె ఆడే మిల్లుల్లో కానీ లేకపోతే కిరాణా షాపుల్లో కానీ తెలగపిండి అని అడిగితే ఇస్తారు. ఒక ప్యాకెట్ టెన్ రూపీస్ అయితే ఉంటుంది, అది సరిపోతుంది. ఇలా పిండిని మొత్తం గరిటెతో బాగా కలుపుకున్నాక ఈ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసేసుకుని సెపరేట్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులోకి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే తాలింపు సరుకులు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేగనివ్వాలి. ఇవి బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. మనం ఈ తెలగపిండి కూరలో కరివేపాకు రెబ్బలు వేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కరివేపాకు రెబ్బలు వేసిన తర్వాత ఇవన్నీ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేపుకోవాలి. కాసేపటికి వెల్లుల్లిపాయ రెబ్బలు బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండి అంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లోకి ఇంకే విధమైన ఆయిల్ వేసుకోక్కర్లేదు. ముందుగా మనం తాలింపు వేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా ఆయిల్, ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని పిండికి బాగా పట్టేలాగా. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి.
అలాగే.
పిండి అనేది గానుగ నూనె ఆడతారు కదా, అదే నువ్వుల నుండి నువ్వుల నూనె తీస్తారు కదా, అప్పుడు వచ్చేదే ప్రాసెస్ చేసినప్పుడు ఈ తెలగపిండి అనమాట. ఇది మన హెల్త్కి చాలా మంచిది, ఎముకల బలానికి అయితే మనకి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా తయారు చేసుకుని ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. That's it for today guys. మీలో ఎంతమందికి telagapindi kura అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.